శ్యామ్ అయితే తన రూమ్లో అలాగ ఆలోచిస్తూ రుక్మి రుక్మిణిపై కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అది చూసి ఇంతలో అక్కడికి రాధ వస్తుంది. రాధ వచ్చి ఏంటండి ఏమైంది అని చెప్పి అడిగితే, నా నువ్వు అసలు ఆ రుక్మిణికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పి శ్యామ్ అంటాడు. అసలు మీరు మా అక్కని ఎందుకు అపార్థం చేసుకుంటున్నారండి? మా అక్క ఎంత మంచిదో మీ ప్రేమ కోసం అని చెప్పి మా అక్క ఇక్కడికి వచ్చింది. అలాంటిది మీరు ప్రే ప్రేమను పంచడం మానేసి ఎంతసేపు మా అక్కను అపార్థం చేసుకునే పనిలోనే ఉన్నారే అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న శ్యామ్ అయితే, అయ్యో రాధా నీకు అర్థం కావటం లేదు, మీ అక్క చాలా మోసగత్తె, మీ అక్క మోసం నీ గురించి మీ అక్క మోసం గురించి నీకు తెలియదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న రాధ అయితే, లేదండి మా అక్క చాలా మంచిది, మా అక్క మంచితనం గురించి మీకు ఎలాగైనా సరే తెలిసేలా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న శ్యామ్ అయితే, రాధా నీకు నేను చెప్పలేను, సరే మీ అక్క మంచిదయ్యి అని అంటున్నావు కదా, మీ అక్క మంచిదయ్యి అనడానికి నేను ఒక ప్లాన్ వేస్తాను, ఆ ప్లాన్ ప్రకారం నేను చెప్పినట్టు నువ్వు చెయ్యు, అలా అయితే అందులో మీ అక్క నేను చెప్పినట్టుగానే చేస్తే మీ అక్క మంచిదయ్యే, లేదు చేయకుండా తప్పించుకుంటే మాత్రం మీ అక్క ఖచ్చితంగా మోసం చేస్తుంది, అప్పుడైనా అర్థం చేసుకో నువ్వు అని చెప్పి వాళ్ళిద్దరూ కలిసి ప్లాన్ వేస్తారు. If you like this video please subscribe our channel.